అందరికీ నమస్కారం. కన్యారాశి వారు ప్రాణాలు పోయే పరిస్థితులు ఎదురుకాబోతున్నాయి. నాలుగు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఆస్తి యోగం, ఇక ఈ దేవుడు కూడా ఆపలేనటువంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కోబోతున్నారు. మరి కన్యారాశి వారి యొక్క జీవితంలో వచ్చే మార్పులేంటి, వారికి ఎదురు కాబోయే ఆ నాలుగు సంఘటనలేంటి, వారికి ఆస్తియోగం ఎలా ఉండబోతోంది, ఇక ఆ దేవుడు కూడా ఆపలేని విధంగా వారి యొక్క లైఫ్ ఎలా ముందుకు వెళ్ళబోతోంది, ఈ విషయాలన్నీ కూడా సవివరంగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. రాశిచక్రంలో కన్యారాశి ఆరవది. కన్యారాశికి అధిపతి బుధుడు. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా వీరు ఇదే భావిస్తారు. అంతేకాకుండా ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు తీసుకోకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, ఒక నిర్ణయానికి వస్తారు. కన్యారాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా మన అని అనుకున్న వాళ్ళకి ఏమీ చేయలేకపోయామని బాధ కలుగుతుంది. అయితే కన్యారాశి వారితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వీరిని విమర్శించడం జరుగుతుంది. ఇది మీరు సహించలేని విషయంగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయాలు అందుకుంటారు. ధనం కోసం తాపత్రయపడకుండా తాము చేసే వృత్తి వ్యాపారంలో గౌరవంగా పేరు ప్రతిష్టల కోసం ఎక్కువ తాపత్రయపడుతూ ఉంటారు. కన్యారాశి వారు ఎక్కువగా ధనం వెంట పరుగులు పెట్టరు. ధనమే వీరి చుట్టూ తిరగాలి అనుకుంటారు. అదేవిధంగా వీరందరినీ కూడా ఈక్వల్గా చూస్తారు. అలాగే కన్యారాశి వారు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉండే పరిస్థితుల్ని గమనిస్తూ ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు అని గమనించుకుంటూ ఉండాలి. ఇకపోతే మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే అక్కడే ఆలోచిస్తూ ఉండిపోకండి. ధైర్యంగా ఆ ప్రాబ్లమ్స్ని ఎలా బయటపడాలో, ఎలా ఫేస్ చేయాలో ఆలోచించి వాటికి సొల్యూషన్స్ వెతకండి. మీకున్నటువంటి తెలివితేటలను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు యూజ్ చేయండి. ఇకపోతే ప్రవర్తన విషయంలో కన్యారాశి వారు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలను సొంతంగా పరిష్కరించడంలో నిపుణులు మీరు వ్యవహరించడం. అంతేకాకుండా స్వభావరీత్యా వీరు అత్యంత ధైర్యవంతులు. స్నేహితులకు ఎంతో నమ్మకంగా ఉంటారు. ఇకపోతే ప్రవర్తన విషయంలో కన్యారాశి వారు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యల్ని సొంతంగా పరిష్కరించడంలో నిపుణులుగా వీరు వ్యవహరిస్తారు. అంతేకాకుండా స్వభావరీత్యా వీరు అత్యంత ధైర్యవంతులు. స్నేహితులకి ఎంతో నమ్మకంగా ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు స్వభావరీత్యా ఎంతో సరదాగా ఉంటారు. మంచి హాస్య చతురత ఉంటుంది. ఇతరులతో త్వరగా కలిసిపోతారు. అంతేకాకుండా లక్ష్యానికి ఎప్పుడూ వేగంగా ముందుకు సాగేందుకు ఇష్టపడతారు. అంతేకాకుండా వీరికి భవిష్యత్తు గురించి బాగా తెలుసు. కుటుంబానికి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అహంకారానికి దూరంగా ఉండి సరైన మార్గంలో వెళ్తే విజయం సాధిస్తారు. ఇదే గౌరవ మర్యాదలతో పాటు ఆదాయాన్ని పొందుతారు. కొంతమంది అయితే ఈ రాశి వ్యక్తులు ఎంతో దయాగుణం కలిగి ఉంటారు. పని, న్యాయం పట్ల ఇష్టపడతారు. ఈ కన్యారాశిలో జన్మించిన జాతకులు ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉంటారని జ్యోతిష నిపుణులు అంటున్నారు. ఇతర రాశుల్లో పుట్టిన జాతకుల కంటే కన్యారాశిలో జన్మించిన జాతకులు ఎక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తాము అనుకున్న కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేసే వరకు ఎలాంటి కష్టాలు ఎదురైనా వాటిని చాలా కూల్గా, సమర్థవంతంగా సాల్వ్ చేసేస్తారు. ఇతరులకి సహాయపడటం, ఇతరుల వల్ల దయా ప్రేమతో నడుచుకోవటం వీరి స్వభావం. ఈ రాశిలో జన్మించిన ప్రజలు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాకుండా ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడతారు. అందువల్ల ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. ఈ రాశివారు మౌనంగా ఉండేందుకు అసలు ఇష్టపడరు. ఇకపోతే ఈ రాశికి అధిపతి అయిన బుధుడు తన యొక్క ప్రభావ కారణంగా వీరు ఎక్కువ శక్తితో పనిచేస్తారు. అంతేకాకుండా కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. వీరు సొంత ప్రయోజనాల కారణంగా ఎప్పుడూ స్వార్థపూరితంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలను తీర్చుకోవటానికి ఇతరుల్ని విస్మరిస్తారు. రాజాలా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేసేందుకు ఎప్పుడూ ముందుంటారు. కన్యారాశిలో పుట్టిన వ్యక్తులు వైవాహిక జీవితంలో ఎంతో గంభీరంగా ఉంటారు. వారి పిల్లల్ని ఎంతో ప్రేమిస్తారు. భాగస్వామి పట్ల చాలా ఉదారంగా ఉంటారు. తోబుట్టువులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ప్రతి అవసరాన్ని తీర్చడానికి నిరంతరం కృషి చేస్తారు. అంతేకాకుండా కన్యారాశి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా దూకుడుగా ఉంటారు. అయితే మరికొన్నిసార్లు చిన్న చిన్న విషయాలకే బాధపడతారు. స్వభావరీత్యా వీరు చాలా మొండితనంగా ఉంటారు. కొత్త విషయాల్ని నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. కెరియర్లో విజయం సాధిస్తారు. సరైన వృత్తినే ఎంచుకుంటారు. అయితే వీరిలో చాలామంది సోమరులుగా ఉంటారు. సౌకర్యవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా ఇతరుల నుంచి ప్రశంసలు, పొగడ్తలు వినడానికి ఇష్టపడతారు. వీరు ఆధిపత్యం చలాయించడాన్ని ఆస్వాదిస్తారు. సంపదని కూడబెట్టుకోవటంలో పెద్దగా విజయం సాధించరు. ఇక సామాజిక సేవలో ఆసక్తి చూపుతారు. ఎలాంటి కార్యాన్నైనా ఒంటి చేతితో నడిపించే సామర్థ్యం వీరికి ఉంటుంది. లక్ష్య సాధనతో దూసుకెళ్లే ఆ జాతకులకు ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఇలా ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ చేయడం ద్వారా ఎలాంటి కార్యాన్నైనా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరిని ఉద్దేశించి చేసేటటువంటి ప్రతి కార్యం పరులకు ఉపయోగకరంగా ఉంటుంది. అందరిపై అధికారం చలాయించే ఈ జాతకులు ఇతరుల్ని మంచి మార్గంలో నడిపించాలని తమ సాయశక్తులా ప్రయత్నిస్తారు. ఇంకా బంధువులకి, స్నేహితులకి ఎంతో సన్నిహితంగా ఉంటారు. ఇకపోతే కొద్ది రోజుల్లో కన్యారాశి వారి ప్రాణాలు పోయే అవకాశం ఉందని ముందుగా జ్యోతిష్య పండితులు హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, నాలుగు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఆస్తియోగం కలగబోతోంది. ఇక ఆ దేవుడు కూడా ఆపలేడు. ఈలోపు కన్యారాశి వారికి మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఆర్థిక వృద్ధి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కన్యారాశి వారు బాగా రాణిస్తారు. వ్యాపారంలో బాగా ప్రాఫిట్స్ కూడా వస్తాయి. మీరు చేసేటటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా మరింత లాభాల్ని అందుకుంటారు. మీ బిజినెస్ని విస్తరిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉంటాయి. మీరు ఎప్పటి నుంచో ఎక్కడికైతే ట్రాన్స్ఫర్స్ కావాలని అక్కడ మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. అలాగే కన్యారాశిలో ఎవరైతే వృత్తి జీవితాన్ని గడుపుతున్నారో వారు ఈ సమయంలో మంచి నైపుణ్యాన్ని సాధిస్తారు. జీవితంలో ఒక స్టెప్ ముందుకు వేస్తారు. ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు ఉండదు. ఈ సమయంలో మీ పైన ధనలక్ష్మి కనక వర్షాన్ని కురిపిస్తుంది.
మీకు అంతకుముందు ఇతరుల నుంచి రావాల్సిన పెద్ద అమౌంట్స్ ఈ సమయంలో వస్తాయి. అన్ని రంగాల్లో కూడా లాభాల ద్వారా ధనపరమైనటువంటి లోటు మీకు ఉండదు. అలాగే మీ పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తి త్వరలోనే మీ సొంతమవుతుంది. ఉన్న ఆస్తులని రెండింతలు చేస్తారు. దాంతో మీరు కోటీశ్వరులు అవుతారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఇక ఇక్కడి వరకు కన్యారాశి వారికి బాగానే ఉంటుంది. కానీ ఈ రాశికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రం వారి జాతక ప్రకారం యమగండం పొంచి ఉంది. అవును, కన్యారాశిలో పుట్టిన కొందరికి యమగండ ప్రమాదం సంభవించబోతోంది. మరి మీరు ఈ భారీ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలంటే ఈ కాలంలో మీరు ఎలాంటి శుభకార్యాలు స్టార్ట్ చేయొద్దు. ఎంత ముఖ్యమైన పని ఉన్నా కానీ వాయిదా వేసుకోవడం బెటర్. ఎందుకంటే ఈ కన్యారాశిలో అందరూ కాదు, కానీ కొందరికి మాత్రం ప్రజెంట్ బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి విలువైన వస్తువులను అస్సలు కొనొద్దు. రాహుకాలంలో పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవద్దు. ఇళ్లు కొనడం, అమ్మడం, గృహప్రవేశం, నగలు కొనడం వంటివి చేయకండి. మీరు కొత్త పనులను ప్రారంభించకండి. వీటితో పాటుగా కన్యారాశిలో జన్మించిన వ్యక్తులు ప్రయాణాలు కూడా చేయకూడదు. మీకు ప్రయాణాలు కలిసిరావు. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, చెప్పలేం. కాబట్టి మీకు యమగండం పొంచి ఉంది కాబట్టి మీరు వేసే ప్రతి స్టెప్లోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీ ప్రాణాలకే ముప్పు రావచ్చు, మీ ప్రాణాలు పోవచ్చు కూడా. మిమ్మల్ని భయపెట్టాలని మేం మీకు ఈ విధంగా చెప్పడం లేదు. మీరు ముందుగా జాగ్రత్త పడతారని మాత్రమే చెప్తున్నాము. అవును, మీకు యమగండం ప్రమాదం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అసలు అంచనానే వేయలేము. కాబట్టి మీరు ఈ సమయంలో ప్రయాణాలకు దూరంగా ఉండండి. వీలైనంత వరకు ప్రయాణాలని కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి. అలాగే కన్యారాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీదేవి మీపై కరుణ చూపించాలన్నా మీకు పొంచి ఉన్న యమగండ ప్రమాదం నుంచి బయటపడటానికి సోమవారం శివుని ఆరాధించటం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన మీరు అనుకున్నవన్నీ జరిగి తీరుతాయి. అలాగే కన్యారాశి వ్యక్తులు వజ్రాన్ని ధరించడం వలన మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇకపోతే మీరు నిత్యం మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. అప్పుడు మీరు ప్రాణాలతో బయటపడతారు. ప్రమాదం మీ దరిచేరదు అని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ కన్యారాశి వారికి పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించడం మంచిదని చెప్పబడుతోంది. ఇతరులకు సేవ చేసే అవకాశాన్ని పొందుతారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు పొందుతారు. కొన్ని సమస్యలకు పరిష్కారం కనుగొనేందుకు పరస్పరం సహకరించుకోవటం చాలా అవసరమని చెప్పి చెప్పబడుతోంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఈ కన్యారాశిలో ఉన్నారో వారికి విద్యాపరంగా సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు చేసే అధ్యయనం నుంచి అద్భుత ప్రగతి సాధిస్తారు. మీకు ఆసక్తి ఉన్న రంగంలో ఉన్న ఉన్నత విద్య లేదా పరిశోధనలను అభ్యసించే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త కోర్సులు లేదా శిక్షణా కార్యక్రమాల్లో నైపుణ్యాలు పెంచుకునేందుకు ప్రయత్నిస్తారు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కొత్త బాధ్యతలు స్వీకరించేందుకు, నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి కొత్త అవకాశాలని పొందుతారు. ఈ కాలంలో ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వస్తే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో కొత్త బాధ్యతలు స్వీకరించేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల నిర్వహణలో క్రమశిక్షణ, శ్రద్ధతో వ్యవహరించాలి. కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాలు స్థాయికి మీరు చేరగలుగుతారు.
ఇక ఆరోగ్యపరంగా ఈ యొక్క కన్యా రాశి వారికి చూసుకుంటే సానుకూల ఫలితాలు పొందుతారు. ఆరోగ్యకరమైనటువంటి జీవనశైలి, ఆహారం, వ్యాయామం దినచర్యగా అనుసరించాలి. మీ శారీరక మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇక కొంత ఒత్తిడి, ఆందోళన కారణంగా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరమని చెప్పబడుతోంది. వివాహ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. భాగస్వాములతో కొన్ని విభేదాలు కూడా లేదా అపార్థాలు కూడా ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. అవివాహితులకు వివాహం చేసుకోవాలనే ప్రణాళిక ఆలస్యం కావచ్చు, లేదంటే మీ వివాహానికి అంతరాయం కలగవచ్చు. మరోవైపు వివాహితులు తమ భాగస్వామితో బలమైన భావోద్వేగ సంబంధాలను ఏర్పరచుకోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. అవివాహితులు వివాహం విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. మరి చూశారు కదా కన్యా రాశి వారి యొక్క జీవితంలో జరిగేటటువంటి మార్పులు ఎలా ఉంటాయి, వారికి రాబోయేటటువంటి ప్రమాదాలు ఎలా ఉంటాయనే విషయాలను వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.